అంటే రామారావు గారిని ఎట్లయినా సరే ఓడించాలని టార్గెట్ పెట్టుకుని ఆయన మీద సినిమాలు చేయటం కానీ కొన్ని కొన్ని సినిమాలు చేశారు అప్పట్లో. ఈ ప్రభావం ఏమైనా ఉందా 89 అప్పుడు 89 ఎన్నికల్లో?
సినిమాల ప్రభావం కాదు అండి, కొన్ని ఎలాగుంటాయి సార్, నిజాయితీ వెళ్ళేవాడికి అవినీతి పనుల్ని చూస్తే చికాకు వస్తుంది. రామారావు గారికి అది ఉండేది.
ఓకే.
అతను నమ్మపోతే మనిషి మీద ఇటు అవినీతి పరుడురా, తప్పు చేస్తున్నారా అని మనసులో పడితే మాట్లాడేవాడు కాదు, దూరం పడేసేవాడు.
హుహు.
ఇటువంటి పరిమాణాలు అందరూ కలిసి కుట్రపడినారు అంతే.
అదే. హుహు.
భాస్కర్ రావుకి ఏ లోటు చేశారండి?
అదే.
సెకండ్ పైలట్ అతనే కదా సార్, మెయిన్ పైలట్ ఇతను, సెకండ్ పైలట్ ఇతను.
అవును. హ్మ్.
సంతృప్తి పడ్డాడా? లేదే,
ఆ రోజు ఆ తప్పు చేయకుండా ఉన్నట్టయితే వాళ్ళు ఆయన వేరే పొజిషన్‌లో ఉండేవాడు.
వేరే పొజిషన్ ఉన్నాడు కదా, One of the best leader ఉండు కదా.
అదే. అవును.
ఏం తప్పు చేశాడు? రామారావు గారి తర్వాత నెక్స్ట్ కెప్టెన్ అతనే పార్టీకి. మరి తక్కువ దించేసి నేను ముఖ్యమంత్రిని అయిపోవాలని ఎందుకు ఆలోచించింది? దానికి కారణం ఏం చెప్తారు?
హ్మ్.
ఇవాళ ఏమైంది? అతను నష్టపోయాడు.
అదే.
ఒక అనకూడదు కదా, పెద్ద అనకూడదు కానీ ఒక ప్రజల దృష్టిలో ఒక ద్రోహిగా మిగిలిపోయాడు కదండి.
హ్మ్. అవును.
నీ బతుకున్నంతకాలం
పైగా ఆ రామ్లాల్ గారి మీద మచ్చ పడిపోయింది.
మచ్చపడిపోయింది కదా.
అసలు మెయిన్ చేసిందంతా ఆయనే కదా!
వీళ్ళందరూ బ్యాక్గ్రౌండ్ ఇందిరాగాంధీ అని తెలిసిపోయింది కదా.
అవును.
ప్రజాస్వామ్యంలో ఒక మచ్చలు అంటారు కదా, కొన్ని మచ్చలు అంటారు, బ్లాక్ స్పాట్స్, ఇదొకటి.
అదే. తర్వాత అండి మరి chandrababu నాయుడు గారు ఆ పార్టీని నిలబెట్టడంలో కానీ, ఇప్పుడు దాకా ఆ పార్టీని ఇంత తీసుకెళ్ళడంలో కానీ, బాబు గారి స్ట్రాటజీ కానీ, బాబు గారి చాణక్యం కానీ, దాని గురించి మాట్లాడాలంటే మీరు ఏం చెప్తారు?
సరే, స్ట్రాటజీ విషయంలో కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ భారతదేశంలో one of the best leader Babu గారు అండి. దాంట్లో మళ్ళీ ఎందుకంటే అతను చూస్తున్నాం, మొన్న గెలిచారు, మొన్న ఇయర్ అయిపోయింది.
హ్మ్.
అతను అధికారంలో కూర్చున్నప్పటికి మొన్న ఈ రాష్ట్ర పరిస్థితి మీకు తెలుసు కదా, మీకు అవగాహన ఉంది కదా.
అదే. అవును.
కుక్కల చింపిన విస్తరలాగా అయిపోయింది సార్.
అసలు మళ్ళీ రాదేమో అనుకునే పరిస్థితి వచ్చేసింది తెలుగుదేశం పార్టీ.
10 రూపాయలు తేగలమా ఈ రాష్ట్రానికి అన్న పరిస్థితి ఉంది సార్.
హ్మ్.
మరి రోడ్లు వేయాలంటే డబ్బులు ఎక్కడ ఉన్నాయి? బిల్డింగ్ కానీ డబ్బులు రాత్రి పాలు ఆలోచించే పరిస్థితి వచ్చింది మొన్న.
అవును.
అలాంటిది 1 ఇయర్లో అందరినీ పట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ కానీ వీళ్ళు మోదీ గారు అంతగా మంచిగా పోయి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పట్టాలు ఎక్కించిన పరిస్థితి అంటే because of Chandrababu Naidu capability కదా,
హ్మ్. అదే.
చాణక్యత ఉంది కదా, దాంట్లో అనుమానం లేదు.
హ్మ్. అదే.
కాకపోతే ఈ గత 5 సంవత్సరాలు పూర్తిగా నష్టపోయిన రాష్ట్రాన్ని ప్రజలతో వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోయాయి.
అదే.
అవి మీట్ అవుతూ ఒక పక్క మీట్ అవుతూ, ఒక పక్క డెవలప్మెంట్ కార్యక్రమం చేసుకుంటూ, ఒక పక్క రాజధాని నిర్మాణం చేసుకుంటూ, ఒక పక్క పోలవరం నిర్మాణం చేసుకుంటూ రాష్ట్ర ప్రజలు ముందుకు తీసుకెళ్ళడం అంటే చిన్న విషయం కాదు.
హ్మ్. అదే. చిన్న విషయం కదా! అవును.
నేను చూస్తున్నాను 1 ఇయర్ నుంచి chandrababuతో నేను చాలా రోజులు సంవత్సరాల బట్టి ప్రయాణం చేస్తున్నాను. కానీ ఈ 1 ఇయర్ అతను కష్టపడిన కష్టం చూస్తే బాధ అనిపిస్తుంది నాకు. చాలా కష్టపడుతున్నాడు. ఉదయం లేస్తున్నాడు, అక్కడికి వెళ్తున్నాడు, అక్కడికి తిరుగుతున్నాడు, ఇక్కడికి తిరుగుతున్నాడు.
హ్మ్.
రాత్రి 1 గంట వరకు మేము మీటింగ్లు అవుతున్నాం సార్. ఇప్పుడు ఎందుకు ఈ వయసులో అవసరం అండి?
అదే. పార్టీని నిలబెట్టాలంటే చాలా కష్టమైన. ఎన్టీ రామారావు గారి గ్లామర్తో వచ్చిన పార్టీ, ఆయన 16 ఏళ్ళు పార్టీ, తెలుగుదేశం పార్టీ 16 ఏళ్ళు ఆయనతో. కానీ chandrababu నాయుడు గారు ఇంకా ఎక్కువ
ఇక్కడ రెండు పాయింట్లు సార్ నాకు అర్థమైంది నాకున్న అనుభవంలో. రామారావు గారితో గ్లామర్తో వచ్చిన పార్టీ, గ్లామర్తో వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత అతను కూడా కార్యక్రమాలు చేసి చూపించాడు జనానికి.
అదే అదే అవును.
మనసుకు హద్దుకుపోయిన కార్యక్రమం చేశాడు. chandrababu గ్లామర్ లేదు, ఇతంతా కష్టం, స్ట్రాటజీ కష్టం, సిరికొక దారి, రెండు దారులు కూడా ప్రజల కోసమే, రెండు దారులు కూడా అభివృద్ధి కోసమే, ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1గా నిలబడడం కోసమే.
అవును. అవును.
కాకపోతే దారులు వేరు.
అదే.
chandrababu నాయుడు అడ్మినిస్ట్రేటర్ ఎక్కడ చెప్పండి. మొన్న రేవంత్ రెడ్డి ఏ పార్టీ అవునండి, మొన్న స్పీచ్ విన్నాను, ఎవడు అవునా కాదన్నా, అవునన్నా కాదన్నా, ఈవేళ హైదరాబాద్ ఇంత డెవలప్ అయిందంటే కారణం chandrababu నాయుడు చెప్పు, మొన్న మొన్న చెప్తున్నాడు. ఆ రోజు chandrababu నాయుడు గారు ఆ డెవలప్మెంట్ లేదు, హైదరాబాద్కి ఇన్కమ్ ఏది?
అవును.
Because of chandrababu Naidu ధైర్యంగా ఓపెన్ మీటింగ్ చెప్పాడు. చెప్తారండి, మనసులో పార్టీలు వేరుగా ఉండొచ్చు, అభిప్రాయాలు వేరుగా ఉండొచ్చు, పార్టీ మీద కోపాలు ఉండొచ్చు, కానీ చేసిన పని పోదు కదా సార్ గవర్నమెంట్. తిరుపతి రామారావు గారి టైంలో డెవలప్ అయింది సార్. ఇప్పుడు నేను తిరుపతి ఇప్పుడు వెళ్ళండి, ఆ అన్నదానం కానీ ఏది చూసినా రామారావు గారు గుర్తొస్తారు. ఆ కాంప్లెక్స్ కానీ ఎప్పుడు కట్టారు?
అదే.
అక్కడికి వెళ్తే రామారావు గారు కట్టారు. అది అన్నదానం కొన్ని రోజుకి లక్షల మంది భోజనం చేస్తున్నారు అక్కడ.
అదే.
అది స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు.
అవును. కరెక్టే.
ఇప్పటికి రామారావు గారు లేకపోయినా సరే అక్కడికి వెళ్ళి భోజనం చేస్తుంటే ఈ రామారావు గారు కట్టారు.
అదే.
అది రామారావు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రాకముందండి అసలు బస్ స్టాండ్ సరిగ్గా ఉండే కాదు.
వచ్చింది Vijayawada bus stand ఎలా కట్టారండి, ఎంత బ్రహ్మాండం కట్టారు.
Vijayawada bus stand. అదే. అవును.
రామారావు గారు వచ్చి కట్టింది అది.
అవును.
అది కట్టిన తర్వాత ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కూడా ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ వచ్చింది తర్వాత.
వచ్చినాయి. అవును. రాజకీయంగా మీకున్న ఎదురైన సవాళ్ళు ఏంటండి?
ఉంటాయి సార్, రాజకీయ నాయకులకి ఇప్పుడు సవాళ్ళు ఉంటాయి సార్. ఇప్పుడు ప్రజలు అన్ని పనులు ఎక్స్పెక్ట్ చేస్తారు. మా అమ్మాయి పెళ్ళి అయింది అనుకోండి, ఎమ్మెల్యే గారు సాయం చేయరా, వీడు ఎలక్షన్లోనే ఖర్చు పడేసి పెళ్ళిళ్ళకి ఖర్చు పడేసి వీడేం ఏం చేస్తాడు, అబ్బాపోతే ఎమ్మెల్యే ఇవ్వలేదురా, ఇలాంటి సవాళ్ళు ఉంటాయి.
అదే.
ఇంకోటి, మొన్న నా దగ్గరికి రీసెంట్గా ఒకరు వచ్చారు, మా కాన్స్టిట్యున్సీ, మన పార్టీ నాయకుడే, మా అబ్బాయికి ఎంబీబీఎస్ సీట్ కావాలి, ప్రైవేట్ కాలేజీల్లో డొనేషన్ సీట్లు ఉంటాయి కదా, చేద్దాం, అతను మా పార్టీ అంటే అభిమానం మనకి, నేను నాన్న అంటాను, నాన్న చేద్దాం నాన్న బాబుకి, నేను ఒక private engineering medical college phone చేశాను, మా ఫ్రెండే, ఏ బాబు డొనేషన్ సీట్లు ఉంటాయి కదా, మనోడే ఉన్నాడు, ఆ అబ్బాయికి సీట్ కావాలంటే ఇద్దామండి అన్నాడు.
అవును.
ఏంటి కావాలన్నారు, మరి ఎంట్రన్స్ రాసి సర్టిఫికేట్ ఉంటుంది కదా, ర్యాంక్ ఉంటుంది కదా, ర్యాంక్ పంపించండి అని నన్ను చెప్పు.
అదే.
నాన్న మరి మీ అబ్బాయి ఎంట్రన్స్ రాశాడు కదా, ర్యాంక్ ఎంత వచ్చింది అడిగాను. అది ఎంట్రన్స్ రాయలేదు అన్నాడు.
మరి ఎంట్రన్స్ రాయకపోతే నీకు సీట్ ఎలాగ ఇస్తారంటే ఆ మాత్రం చేయకపోతే నువ్వెందుకు అన్నాడు. నేను స్పీకర్గా ఉన్నా కదా, ఆ మాత్రం చేయకపోతే నువ్వెందుకు అన్నట్టు ఈజీగా. మరి బాబు నువ్వు స్పీకర్ కాదు, ముఖ్యమంత్రి చెప్పిన అవ్వదు, ర్యాంక్ ఉండాలా, అసలు మీ కూడా ఎగ్జామే రాయలేదు అన్నాను.
హ్మ్.
ఆ మాత్రం చెప్పింది మీరు ఎందుకండి వస్తానండి అని వెళ్ళిపోయింది.
అదే.
ఆ ఎక్స్పెక్టేషన్ అలాగే అయిపోయి ఎక్స్పెక్టేషన్ తప్పదు మరి, మారుతున్న కాలంతో ఇప్పుడు మనం పోతాం తప్పదు.
అదే.